మకర రాశి వారికి నవంబర్ మాసంలో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఉత్సాహభరితంగా వ్యవహరిస్తారు. ఆర్థిక పరిస్థితి గత మాసం కంటే మెరుగవుతుంది. చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపారములందు రాణింపు ఉంటుంది. పాత అప్పులను తీర్చుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ధైర్యంగా కొన్ని పనులు చేస్తారు. పనిచేసే సంస్థలో జవాబుదారీతనానికి, నిజాయితీకి మారుపేరుగా మిమ్మల్ని అందరూ భావిస్తారు. వ్యాపార పరంగా నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఆస్తి విషయాలు చక్కగా అనుకూలిస్తాయి. మీ నాయకత్వం పట్ల ప్రజలు సంతోషంగా ఉంటారు. ప్రముఖులతో పరిచయాలు అధికమవుతాయి. పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మాస ద్వితీయార్థంలో శ్రమ అధికంగా ఉన్న ఫలితాలు కూడా చాలా బాగుంటాయి. సమస్యలు కొన్ని తలెత్తినా మీ తెలివితేటలతో చివరి నిమిషంలో పరిష్కరించుకోగలరు. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. కావున ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేస్తూ హనుమాన్ చాలీసా పఠించిన మీకు సర్వదా శ్రేయస్కరం, శుభప్రదం.